Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుడు యేసు ప్రభువుగా వచ్చి తన రాజ్యాన్ని గురించి ప్రకటిస్తున్నాడు. దేవుని రాజ్యాన్ని మరి ఒక కొత్త కోణంలో చూపించినట్లుగా మనకు కనపడుతుంది. ఈ రాజ్యంలో ఎవరు ఎవరికి హాని చేయరు, ఒకరిని ఒకరు ప్రేమిస్తారు, ఒకరు ఒకరి చేత ప్రేమించబడతారు. ఇక్కడెక్కడ హాని కానీ చింత కానీ బాధ కానీ లేనట్లు కనబడుతుంది. ఈ రాజ్యం కోసం మనం వెతకండి, మీరు దేనికోసం చింతించొద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, ఎటువంటి శ్రమ చేయవు, దేవుణ్ణి స్తుతిస్తూ తన జీవితాన్ని గడుపుతున్నాయి. దేవుడు వారిని పోషిస్తున్నాడు. ఆ గడ్డి పువ్వులను చూడండి, గడ్డి పువ్వులు సొలొమోను ఎంతటి గొప్ప మహారాజైన సొలొమోను కూడా అంత విధంగా అలంకరించబడలేదు. గడ్డి పువ్వులు ఎంతో అలంకరించబడిన, ఎంతో సౌందర్యంగా ఉన్నాయి. వాటిని కూడా కాపాడుతున్న దేవుడే, సృజించిన దేవుడే. మీకేం కావాలో నీ దేవునికి తెలుసు, కాబట్టి చింతపడకుడి. మీ అవసరాలు దేవుడికి తెలుసు. తిండి, బట్ట, లేకపోతే మన పరీక్షల, మన ఉద్యోగాల, మనకేం కావాలో నీ తండ్రికి తెలుసు. కేవలము ఆయన రాజ్యాని కోసం వెతకండి. ఆయన రాజ్యం ఏంటి అన్నప్పుడు మనకు చాలా ప్రశ్నలు ఎదురవుతాయి. ఏంటంటే ఆ సృష్టి ఆరంభంలోనే దేవుడు మంచి కావాలా చెడు కావాలా, జీవవృక్ష ఫలములు ఉంచి ఏదో డిసైడ్ చేసుకోమని మన ముందు పెట్టినట్టు కనపడుతుంది. అక్కడ దేవుని ఆజ్ఞకు లోబడినప్పుడు మనకి ఎటువంటి టెంప్టేషన్స్ రావు, ఎటువంటి డెసిషన్స్లో మనకి ఇబ్బంది ఉండదు. అక్కడ మనం ఖచ్చితంగా కూడా దేవునికి లోబడి ఉంటాం కాబట్టి మనకి తప్పు చేసి పాపంలో పడిపోకుండా ఉండడానికి ఒక గ్యారంటీ ఉంటుంది. ఈ రాజ్యం అంటే అది, దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలను అనుసరించడమే ఆయన రాజ్యం. అది చిరకాలం ఉండే రాజ్యం. ఈ లోకంలో కావాల్సిన వాటి కోసం దేనికి చింతించకండి అని దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. మీకేం కావాలో నాకు తెలుసును అని కూడా చెప్తున్నాడు. కాబట్టి మనం ధైర్యపడి దేవుని స్తుతించి ఈ విషయమై దేవుని ఘనత చెల్లిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా, నిన్ను ఆరాధిస్తున్నాం. మాకు గొప్ప వాగ్దానం దయచేసావు నాయన. మీ చింత యావత్తు నేను తీరుస్తాను, మీకు కావాల్సింది నాకు తెలుసును అని చెప్తున్న వాక్యం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రతి అవసరతలు తీర్చి మేమందరం కూడా నీ రాజ్యాన్ని వెతకగలిగిన కృపను చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.